హాయ్ అండి, కొబ్బరి నీళ్ళతో పుడ్డింగ్ ఎప్పుడైనా ట్రై చేశారా? ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా కూడా వస్తుంది. ఇది చైనా గ్రాస్. దీని బదులు మీరు అగరగర్ పౌడర్ కూడా వాడుకోవచ్చు. ఇది ఇది టెన్ గ్రామ్స్ ఉంటుంది. నేను హాఫ్ లీటర్కి ఫైవ్ గ్రామ్స్ వాడుతున్నాను. దీన్ని ముందుగా టూ టైమ్స్ కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత హాఫ్ లీటర్ కొబ్బరి నీళ్ళు తీసుకుంటున్నాను. దీంట్లో ఫైవ్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకున్నాను. నేను తీసుకున్న కొబ్బరి నీళ్ళు అంత తీయగా లేవు కాబట్టి ఫైవ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. మీరు ఫోర్ టేబుల్ స్పూన్స్ కూడా తీసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు స్వీట్ తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఆ గ్రాస్ కరిగేంత వరకు స్టవ్ మీద వెయిట్ చేసుకోవాలి. ఇప్పుడు లేత కొబ్బరిని సన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఎలా ఏ మోడ్లో వేసుకోవాలనుకుంటున్నామో ఆ మోడ్లో వేసేసుకోండి. ఇలా పూర్తిగా కంప్లీట్గా కరిగిపోవాలి. దీన్ని చల్లార్చుకొని మనం ముందుగా తీసుకున్న బౌల్స్లో వేసుకొని ఫ్యాన్ కింద ఒక టెన్ మినిట్స్ పెడితే చల్లారిపోతుంది. దాన్ని ఫ్రిడ్జ్లో ఒక టెన్ మినిట్స్ పెట్టండి. కంప్లీట్గా గిన్నె జెల్లీగా ఫామ్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంది. చాలా సింపుల్గా కూడా అవుతుంది.